TunePocket dot com.
శ్రీ సత్య సాయి జిల్లా కొత్త చెరువు కొత్త చెరువు గ్రామ దేవత కొత్త చెరువు గుడి సమీపంలో గంధపు వర్షం కురిసింది. ఒక ఎకరా ప్రాంతంలో చినుకులు పడ్డాయి. ఉన్న ప్రజలందరూ ఆశ్చర్యంగా చూశారు. అక్కడ ఒక ఆవిడ దోశపిండి ఆడిస్తుంటే అందులో పడింది. కలర్లు కలర్లు కనిపించడంతో పరిశీలించారు. ఇది మంచికా చెడ్డకా? ఈ అద్భుతమైన గంధం వర్షం ఎక్కడైనా కురవడం ఇంతవరకు చూశారా? ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, వినాయకుడు పాలు తాగుతాయి అనే విషయాలను మనం చూశాం. ఇది దేనికి సంకేతం? ఈ గ్రామానికి మంచి జరుగుతుందా? ఈ గ్రామానికి చెడ్డ జరుగుతుందా? దీనిపైన పరిశీలించాలి. వాతావరణ శాఖ వచ్చి వెరిఫై చేయాలి. అందరూ వచ్చి చూస్తున్నారు, ఆ గంధాన్ని వాసన చూస్తున్నారు. నేను కూడా చూశాను, సుగంధభరితమైన వాసన. నిన్నెప్పుడో ఆరు గంటలకు కురిచింది, కానీ ఇప్పటికి కూడా ఎంతో సుగంధం వెదజల్లుతా ఉంది. అక్కడే రోడ్లపైన బండలపైన ఎప్పటికీ ఉంది. అక్కడక్కడ కొంచెం ఎత్తి పెట్టుకున్నారు. ఎక్కడెక్కడి నుంచైనా వస్తున్నారు కొంతమంది మహనీయులు, వాళ్ళు కూడా దాన్ని తీసుకెళ్తున్నారు. దీనిపైన తక్షణమే ప్రభుత్వం నిగ్గు తేల్చాలి. ఇలా గంధపు వర్షం కురుస్తుందా చూడాలనుకుంటే కొత్త చెరువు కొత్త చెరువు గ్రామ దేవత ఆయన రేణుకా ఎల్లమ్మ కొత్త చెరువు అమ్మ గుడి దగ్గరకు వచ్చి ఇప్పటికీ కూడా చూ చూసి అడిగి తెలుసుకొని పరిశీలించి వెళ్ళొచ్చు. నమస్తే, I'm Doctor Bhaskar Naidu, International Human Rights Commission of India లో సీనియర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇది శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు గ్రామం.